స్వామి నామం. ఇలా ఎలాగైనా డెకరేషన్ చేసుకోవచ్చు. We can decorate like anything. We can put flower in between and make a braid జడ చేసుకోవచ్చు. డెకరేటింగ్ ఐటమ్, డెకరేటింగ్ మొగలి రేకులు టైపు, కానీ స్మెల్ ఉండదు ఎక్కువ, లైట్ అంతే. గోవింద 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 గోవింద. మీకు కావాలంటే మేము పోస్ట్లో పంపిస్తాము కొరియర్ ద్వారా. ఈ మొలకలు మొక్కలు బాగుంటాయి. ఒక్క మొలక పెట్టినామంటే దండిగా మొలకలు వస్తాయి. కరెక్ట్గా దసరా పండక్కి దండిగా వస్తాయి. బాగా అమ్మకి డెకరేట్ చేసుకోవచ్చు. చెప్పండి, పంపిస్తాము. దండిగా ఇట్లా లైన్లో మాల పెట్టచ్చు, బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగానే ఉన్నాయి కాబట్టి అందరి దేవుళ్ళకు పెట్టాను. ఇదిగో ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి మాల. ఇక్కడ వినాయక స్వామికి ఇట్లా పెట్టుకోవచ్చు మనం. ఇదో ఇక్కడ వెంకటరమణ స్వామికి. ఇట్లా లైన్లో దండిగా వస్తే బాగా డెకరేట్ చేసుకోవచ్చు.